బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. అందుకు యేసు ఇట్లా నేను, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు? ఈమె నా యెడల మంచి కార్యము చేసెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనల్ని ఆయన ఒక్కసారి మన వైపు చూచినప్పుడు, ఆయన కనుదృష్టి మన మీద పడినప్పుడు దేవుని యొక్క మహా కనికరం మన మీదకి దిగి వస్తా ఉన్నది ప్రియులారా. ఆయన మనల్ని చూసిన ప్రతిసారి కూడా దేవునికి మన మీద కనికరమే పుడతా ఉన్నదంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇహలోకంలో మనం జీవిస్తున్నప్పుడు మన భర్త లేక మన భార్య, మన కుమారుడు, మన కుమార్తె, లేక తల్లి తండ్రి, లేక అత్తమామలు, బంధువులు, రక్త సంబంధికులు, ఫ్రెండ్సు, మన పెద్దలు, అధికారులు ఎవరైనా మనల్ని చూస్తే మనలో వారికి తప్పులు, దోషములు, అపరాధాలు మన మీద కనబడుతూ ఉంటాయి ప్రియులారా. మనల్ని చూసిన ప్రతిసారి మన పట్ల వారికి దోషారోపణ చేయడానికే కనబడుతూ ఉంటాయి. అయితే దేవుడు మనల్ని చూస్తే మాత్రం మనలో ఉన్నటువంటి పాపాలు, దోషాలు, అపరాధాలు, ఒకవేళ మన దగ్గర ఒక పది పాపాలు మనలో ఉంటే ఆ పది పాపాల వైపు దేవుడు చూడకుండా మనలో ఉన్నటువంటి ఒక్క లక్షణం, ఒక్క మంచి లక్షణం దేవునికి కనబడితే దాన్నే దేవుడు పైకి తోడి దాన్ని పైకి తీసుకొని వచ్చి ఆ మంచితనం అంతా అనేకులకు కనబడేటట్టు చేసి ఆ మంచితనంతోటి దేవుడు మనల్ని దీవిస్తా అంట ప్రియులారా. ఇక్కడ మనం చదువుకున్న భాగంలో ఇక్కడ ఉన్నటువంటి స్త్రీ ఓ మంచి కార్యం చేసిందంట. విలువైనటువంటి అత్తరును యేసయ్య పాదాలకు పూసింది ఆమె. పూసి ఇల్లంతా సువాసనతో నింపింది. యేసయ్య పాదాలకు ఆ విలువైనటువంటి అత్తరును పూసినప్పుడు అక్కడ ఉన్నటువంటి చాలామంది అంత విలువైనటువంటి అత్తరును ఆయన పాదాలకు పోసి ఎందుకు వేస్ట్ చేస్తూ ఉన్నావు అని ఆమె మీద సనుగుతూ గొనుగుతూ ఉన్నారంట ప్రియులారా. అప్పుడు దేవుడు చక్కటి శ్రేష్టమైన మాట అంటూ ఉన్నాడు. ఆమె మంచి కార్యం చేసింది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అక్కడున్నటువంటి శిష్యులకైతేనేమి, శాస్త్రులు పరిసయ్యులకైతేనేమి, వారందరికీ కూడా ఈ స్త్రీ చాలా పాపాత్మురాల్లాగా, దుష్టురాల్లాగా, అలాగే చాలా కఠినురాల్లాగా, వ్యభిచారం చేస్తున్నటువంటి స్త్రీ వలె ఆమె కనబడుతూ ఉన్నది. ఆమె పాపాలన్నీ వారు లెక్కలేసుకుంటూ ఉన్నారు. కానీ యేసయ్య మాత్రం ఈమె నా యెడల మంచి కార్యము చేసెను అంటూ ఉన్నాడు. ఆమెలో ఉన్నటువంటి మంచిని దేవుడు పైకి తీస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనల్ని చూసిన ప్రతిసారి కూడా మనలో ఉన్నటువంటి విశ్వాసమును, మనలో ఉన్నటువంటి దాతృత్వమును, మనలో ఉన్నటువంటి భక్తిని దేవుడు చూస్తాడు ప్రియులారా. అందుకే దేవుడు మనలో ఉన్నటువంటి మంచిని బయటి తీస్తూ ఉన్నాడు. ఈ స్త్రీ అక్కడ ఘనకార్యం చేసి విలువైనటువంటి అత్తరును యేసయ్య పాదములకు పూసి ఆమెలో ఉన్నటువంటి దేవుని పట్ల ఉన్నటువంటి భక్తి విశ్వాసాలన్నింటినీ ఆమె బయటికి తీసుకుని వచ్చి అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఒక కోణంలో ఆమెను చూస్తూ ఉంటే యేసయ్య మరొక క్రొత్త కోణంలో ఆమెను చూస్తూ ఉన్నాడు. ఆమె మంచి కార్యం చేసింది, మీరు ఎందుకు సనుగుతూ గొనుగుతూ ఉన్నారు అంటూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనలో కూడా ఎన్నో పాపాలు, దోషాలు, అపరాధాలు, అవివేకము, అజ్ఞానము, బుద్ధిహీనతలు ఎన్నో మనలో ఉండొచ్చు ప్రియులారా. కానీ సర్వాధికారి అవేవి చూడట్లేదు ప్రియులారా. ఆ స్త్రీ పట్ల దేవుడు మంచి కార్యమును, ఆమె మంచిని చూసినటువంటి దేవుడు, ఆమెలో ఉన్నటువంటి ఒక్క లక్షణాన్ని కనిపెట్టినటువంటి దేవుడు మనల్ని కూడా మనలో ఉన్నటువంటి ఒక్క లక్షణాన్ని దేవుడు చూసి మనల్ని ఆశీర్వదించాలని మనలో ఉన్న మంచిని మన దేవుడు చూసే దేవుడు. మంచిని చూసే దేవుడు మన దేవుడైతే సాతానుడు మాత్రం మనలో ఉన్న లోపాలను చూస్తూ ఉంటాడు. సాతాను సంబంధాలు కూడా వాటిని చూస్తూ ఉంటాడు. భక్తుడైనటువంటి యోబును దేవుడు చూసినప్పుడు యోబు భక్తుడు యథార్థవంతుడుగాను, నీతిమంతుడుగాను, భక్తి కలిగిన వాడుగాను, ఊజు దేశమందు అలాంటి వాడు లేడన్నట్టుగా దేవుడు సాక్ష్యం పలుకుతూ ఉంటే ఊరకనే భక్తి గలవాడయ్యాడా? ఊరకనే నీతిమంతుడయ్యాడా? ఊరకనే చెడుతనం అసహించుకున్నాడా? నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు అయిన నీవు దీవిస్తూ ఉన్నావు కదా, వర్ధలు చేస్తూ ఉన్నావు కదా, అందుకే నీకు ఇష్టడుగా యోగ్యుడుగా ఉంటూ ఉన్నాడు అని ఆయన యొక్క పాపాలు, దోషాలు, అపరాధాలను అపవాది ఎత్తి చూపుతూ ఉంది ప్రియులారా. కానీ దేవుడు మాత్రం యోబు యొక్క భక్తి విశ్వాసాలను ఆయన కనిపెడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనలందరినీ కూడా మనలో మంచిని వెతికేటువంటి మన ప్రియరక్షకుడైనటువంటి మన దేవుడు మంచివాడై ఉన్నాడు, మంచి దేవుడై ఉన్నాడు, మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఒక్క మంచి లక్షణం మనలో ఉంటే దానిని బట్టి దేవుడు మన మనకున్నటువంటి పాపమంతా, శాపమంతా, కీడునంతా కూడా మర్చిపోయే దేవుడుగా మన దేవుడు ఉంటున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనలో ఉన్నటువంటి మంచిని చూసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. మనల్ని ఆశీర్వదించి అభివృద్ధిపరిచే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. మన పాపాలన్నీ ఎన్నడూ కూడా జ్ఞాపకం చేసుకున్నటువంటి గొప్ప దేవుడుగా ఉంటూ ఉన్నాడు. దేవుని మాటకు తల వంచుదాం. దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదములు మనం పొందుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ఇచ్చినటువంటి శ్రేష్టమైన మాట మనందరి జీవితాల్లో మనలో మంచిని చూసేటువంటి దేవుడు మన విశ్వాసమును, మన మంచితనమును, మన సహనమును, మన ఓర్పును, మన దాతృత్వమును కనిపెట్టి రెండంతల దీవెన, నూరంతల ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన మాట మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. దేవునికి ఇష్టలమై, యోగ్యులమై, దేవునికి మహిమ తెచ్చి బిడలంగా మనమందరము జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకున్నారు, మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. విత్తబడిన ప్రతి మాట మా అందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. మేమందరం కూడా తండ్రి మీ మాటకు తల వంచి మీ ఆశీర్వాదం అనుభవించినట్లు మాలో ఉన్నటువంటి మంచిని చూసే మంచి దేవుడు మీరు మాకున్నారయ్యా. కోట్లాది వందనాలు. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు మీ కృపలో నుండి అనుగ్రహించి మహిమ పొందమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్లు జరుపుకున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం దయచేయమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.